అక్కడ పెయింటింగ్ ఉంది, ఆ పెయింటింగ్ ఎంత అని అడగాలి. యూజువల్గా how much అనేది ఎంత అనే కాంటెక్స్ట్లో యూజ్ చేస్తాం, how many అనేది ఎన్ని అనే కాంటెక్స్ట్లో. అంటే ఇక్కడ అన్కౌంటబుల్, అక్కడ కౌంటబుల్ అన్నమాట. ఓకే, చూద్దాం మరి. ఇక్కడ పెయింటింగ్ అనేది ఒకటే ఉంది కాబట్టి నేను ఏమంటున్నా, how much is is use చేస్తున్నా. How much is that painting అంటే ఆ పెయింటింగ్ ఎంత అని అర్థం. Okay, how much is that painting. Well, అక్కడ షూస్ ఉన్నాయి. ఓకే, ఆ షూస్ ఎంత అని అడగాలి. How much are these, ఈ షూస్, ఈ షూస్ ఎంత, అవి రెండు ఓకే ప్లూరల్ కాబట్టి మనం ఆర్ యూజ్ చేస్తున్నాం. How much are these shoes. Okay, well how much is this dress, ఈ డ్రెస్ ఎంత అని అడుగుతున్నప్పుడు డ్రెస్ అనేది సింగులర్ కాబట్టి నేను యూజ్ is use చేస్తున్నా, right? How much is this dress అంటే ఈ డ్రెస్ ఎంత అని అర్థం. వెల్, యూజువల్గా ఇది ఎంత కాస్ట్ ఉంటుంది, ఎంత పడుతుంది, ఓకే, దీని ధర ఎంత అని అడిగేటప్పుడు how much does it cost అని అడగాలి. How much does this dress cost, okay, లేకపోతే how much does this painting cost అంటే ఈ పెయింటింగ్ కాస్ట్ ఎంత, ఈ డ్రెస్ కాస్ట్ ఎంత అని అడిగేటువంటి కాంటెక్స్ట్లో. ఇక్కడ ఆల్రెడీ మీ ఫ్రెండ్ ఒక అతను డ్రెస్ తీసుకున్నాడు, లేకపోతే తను ఒక అమ్మాయి డ్రెస్ తీసుకుంది, అది నీకు ఎంతకు పడింది, ఆ డ్రెస్ నీకు ఎంతకు వచ్చింది, ఎంత ధర అయింది అని అడిగేటువంటి సిచ్యువేషన్లో అది ఆల్రెడీ కంప్లీటెడ్ యాక్షన్ కాబట్టి నేను did use చేస్తున్నా. So how much did it cost you, ఇది నీకు ఎంతకు వచ్చింది. How much did this mobile cost you అంటే ఈ మొబైల్ నీకు ఎంత ధరకి వచ్చింది అనేటువంటి కాంటెక్స్ట్లో యూజ్ చేస్తాం. ఓకే, ఇక్కడ అది ఎంతకు వస్తుంది అని అడుగుతున్నాం, షాప్ కీపర్ని మనం అడుగుతున్నాం, అది ఎంతకు వస్తుంది, సేల్స్ మ్యాన్ కావచ్చు. So how much will it cost me, అది నాకు ఎంతకు వస్తుంది, how much will it cost me, అది నాకు ఎంత ధర పడుతుంది అనేటువంటి సిచ్యువేషన్లో మనం అడుగుతున్నాం. ఓకే, ఇక్కడ how much is the dress on display window, ఆ డిస్ప్లే విండోలో ఉన్న డ్రెస్ ఏదైతే ఉందో అది ఎంతకు వస్తుంది, అది ఎంత, దాని ధర ఎంత అని అడుగుతున్నటువంటి సిచ్యువేషన్లో. సో ఇక్కడ మనం ప్రైస్ ఆస్కింగ్కి యూజువల్గా మోస్ట్ ఆఫ్ the times మనం how much మాత్రమే యూజ్ చేస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి, how much is the price అనండి, లేకపోతే how much does it cost అని అడగండి. ఓకే, లేకపోతే how much will the price be అని అడగండి, లేకపోతే how much will it cost me అని అడగండి. But this is going to be useful whenever you go shopping, you know, it's a daily life uh, English and daily used sentences. So just keep them in your mind. ఇక్కడ చూస్తే టైం, మనము యూజువల్గా how much time will it take, ఎంత టైం పడుతుంది, how much time అంటే ఎంత సమయం పడుతుంది. How much money do you want అంటే నీకు ఎంత డబ్బులు కావాలి, ఎంత డబ్బు కావాలి. How much land do you have అంటే నీకు ఎంత జాగా ఉంది. So how much sugar can I add to this అంటే నేను ఎంత షుగర్ యాడ్ చేయాలి, ఎంత షుగర్ యాడ్ చేయగలను. ఓకే, సో ఈ విధంగా ఇవన్నీ కూడా అన్కౌంటబుల్, టైం కావచ్చు, ఏదైనా కావచ్చు. How much time do you need, నీకు ఎంత టైం అవసరం. How much money do you want, నీకు ఎంత డబ్బు కావాలి. How much land do you have, నీకు ఎంత ల్యాండ్ ఉంది. How much how much sugar do I add అంటే నేను ఎంత షుగర్ యాడ్ చేయాలి. ఇది ఇంతవరకు ఉంది. ఎంత అని అంటున్నాం కాబట్టి how much use చేస్తున్నాం. ఇప్పుడు ఎన్ని అని అడుగుతున్నా. అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, how much money అన్నాను. మనీ అన్నప్పుడు how much అని యూజ్ చేస్తున్నా. ఇక్కడ డాలర్స్ అంటున్నా, how many dollars. ఇక్కడ డాలర్స్ ని మనం కౌంట్ చేయొచ్చు. సో అక్కడ ఏమని చెప్తున్నాను, how many dollars, right? How many dollars is that painting అంటే ఆ పెయింటింగ్ కి ఎన్ని డాలర్స్ ఉంటుంది. ఓకే, ఈ విధంగా చెప్తాం. ఇక్కడ how many days will you stay there అంటే నువ్వు ఎన్ని రోజులు అక్కడ స్టే చేస్తావు అని అడుగుతున్నా. ఎన్ని రోజులు అంటున్నా. ఓకే, అందుకే how many use చేస్తున్నా. How many books have you read అంటే నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినావు. How many books have you read, okay, ఎన్ని పుస్తకాలు చదివినావు. ఇక్కడ how many students were absent yesterday, yesterday ఎంతమంది స్టూడెంట్స్ యాబ్సెంట్ అయ్యిండ్రు అని అడుగుతున్నా. ఎంతమంది అంటున్నాను కాబట్టి how many students, okay, we can count them, right? ఇక్కడ how many story <coughs> excuse me how many stories have you written అంటే నువ్వు ఎన్ని స్టోరీస్ రాసావు. How many stories have you written అంటే నువ్వు ఎన్ని స్టోరీస్ రాసావు అని అడిగేటువంటి సిచ్యువేషన్లో ఈ విధంగా చెప్తాం. ఓకే గైస్, ఇదొకటి. How long అంటే ఎంత సమయం అనేటువంటి సిచ్యువేషన్లో మనం యూజ్ చేస్తాం. ఇక్కడ how long have you been waiting అంటే ఎంత కాలంగా వెయిట్ చేస్తున్నావు. How long have you been waiting, ఎంత కాలంగా, ఎంత సమయం నుండి వెయిట్ చేస్తున్నావు అనే కాంటెక్స్ట్ లో చెప్పొచ్చు. How long have they been married అంటే వాళ్ళకి పెళ్ళయ్యి ఎన్ని ఎంత కాలం అయ్యింది అనే సిచ్యువేషన్ లో ఇది బాగా యూజ్ చేస్తాం. In your life you can use this, ask this question so many times and of course can answer this to this question for many times. ఇక్కడ ఏంటి అంటే how long have they been married అంటే వాళ్ళకి పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది అనే సిచ్యువేషన్ లో ఇది యూజ్ చేస్తాం. Well, how long will the concert last అంటే ఈ కాన్సర్ట్ ఎంత కా ఎంత టైం పడుతుంది, ఎంత టైం వరకు జరుగుతుంది అనేటువంటి సిచ్యువేషన్ లో how long will the concert last అంటే ఎంత టైం వరకు జరుగుతుంది ఈ కాన్సర్ట్ అని అడిగేటువంటి సిచ్యువేషన్ లో మనం how long అంటే ఎంత కాలం అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత how far, how far అనేది చాలా ఇంపార్టెంట్, ఎంత దూరం. How far is your house from the school అంటే ఈ ఈ స్కూల్ నుండి మీ ఇల్లు ఎంత దూరం అని అడిగే అడిగేటువంటి సిచ్యువేషన్ లో how far is your home from the school, okay, school నుండి మీ ఇల్లు ఎంత దూరం. How far is your office from here, ఇక్కడ నుండి మీ ఆఫీస్ ఎంత దూరం, ఇట్లా అడిగేటువంటి సిచ్యువేషన్ లో. How far is the restaurant from here, ఇక్కడ నుండి ఆ రెస్టారెంట్ ఎంత దూరం అని అడిగేటువంటి సిచ్యువేషన్ లో ఈ విధంగా చెప్తాం. సో ఇలా యూజ్ చేయండి. ఏంటి అంటే <clears throat> how much, how many, how long, how far చాలా క్లియర్ గా ఉండి క్లియర్ గా ఉండండి while using and while speaking in English. Okay guys, so that's it for today.